వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy ఎక్కడికి వెళితే అక్కడికి జనాలు ఎందుకంత భారీగా వస్తారు? ఇప్పుడు ఇదే అధికార టీడీపీ నాయకుల్లో హాట్ టాపిక్గా మారిన అంశం. ఓటమి పాలైన తర్వాత కూడా Jagan Mohan Reddy గత ఏడాది కాలంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. సొంత పార్టీ నాయకులు కూడా జగన్ ఇక మారారంటూ నిట్టూర్పులు విడుస్తున్నారు. అయినా సరే Jagan Mohan Reddy ఇటీవల తలపెట్టిన పర్యటనలో జనం ఇంత పెద్ద ఎత్తున కనిపించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. పోనీ ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఏమైనా డబ్బులిచ్చి జన సమీకరణ చేస్తున్నారా అంటే అది కూడా లేదనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. ఇప్పటికిప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా ఏ వైసీపీ నాయకుడు సిద్ధంగా లేరనేది ఆ పార్టీ నాయకులు అధికారికంగానే చెప్తున్నారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది నెలల క్రితం చంద్రబాబు నాయుడు సెకీ స్కామ్లో జగన్ తమకు లడ్డూలా దొరికాడంటూ వ్యాఖ్యానించారు. సెకీ స్కామ్ వలన లక్ష కోట్ల రూపాయల భారం ప్రజలపై పడుతుందని చెప్పిన ఆయన ఈ విషయాన్ని ఇప్పుడు పూర్తిగా విస్మరించారు. సెకీ స్కామ్ ఇప్పుడు పూర్తిగా పక్కకు పోయిందనే చెప్పొచ్చు. ఒకప్పుడు చంద్రబాబు అండ్ కో దీనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే లిక్కర్ స్కామ్లో జగన్ అండ్ కో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనే చెప్పాలి. జగన్కు సన్నిహితంగా ఉన్న చాలా మంది ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. అయితే ఇది జగన్ వరకు వెళుతుందా లేదా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. మొన్నటి ఎన్నికల్లో దారుణ ఓటమి చవిచూసిన తర్వాత కూడా Jagan Mohan Reddy వైఖరిలో ఎలాంటి మార్పు వచ్చిన దాఖలాలు లేవని సొంత పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. ఇటీవల సాక్షి టీవీలో జరిగిన చర్చా కార్యక్రమంలో చోటు చేసుకున్న పరిణామాల తర్వాత వీటిపై జగన్తో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి స్పందన చూసిన తర్వాత జగన్ ఎప్పటికీ మారరనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ఆ పార్టీ నాయకులు. కొన్ని సున్నిత అంశాల విషయంలోనైనా కూడా ఏమాత్రం ఆలోచించకుండా వ్యాఖ్యలు చేయడం వలన రాబోయే రోజుల్లో పార్టీనే పెద్ద ఎత్తున చిక్కుల్లో పడే ప్రమాదం లేకపోలేదనేది ఆ పార్టీ నాయకుల ఆందోళన. ఇవన్నీ ఇలా ఉన్న తరుణంలో కొద్ది రోజుల క్రితం Jagan Mohan Reddy తెనాలిలో బుధవారం నాడు ప్రకాశం జిల్లా పొదిల్లో పొగాకు రైతులతో మాట్లాడేందుకు వెళ్లిన జగన్ కోసం భారీ ఎత్తున జనం రావడం ఇప్పుడు టీడీపీ నాయకులను ఒకంత విస్మయానికి గురి చేస్తుందనే చెప్పొచ్చు. అసలు జగన్ తెనాలి పర్యటనే పెద్ద దుమారం రేపింది. ఎందుకంటే జగన్ ఎవరినైతే పరామర్శించడానికి వెళ్లారో వాళ్లపై పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయనే విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. అది కాకుండా ముఖ్యంగా జగన్ హయాంలోనే వాళ్లపై కేసులు నమోదయ్యాయని టీడీపీ అధికారికంగా రికార్డులతో సహా చూపించింది. ఎన్నికలకి ఇంకా దగ్గర దగ్గర మూడున్నర సంవత్సరాల పైనే సమయం ఉంది. పోనీ వైసీపీ అభ్యర్థులు ఏమైనా డబ్బులు పెట్టి జగన్ మీటింగులకు జనాలు తరలిస్తున్నారంటే ఆ పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఏకంగా దారుణ ఓటమిని చవిచూసి పదకొండు సీట్లకు పడిపోయినా కూడా ఆ పార్టీ ఓట్ బ్యాంక్ దగ్గర దగ్గర నలభై శాతం ఉంది. ఇదే తరహాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఇరవై మూడు సీట్లకు పరిమితమైనా కూడా ఆ పార్టీ ఓటు బ్యాంక్ కూడా ఇదే తరహాలో దగ్గర దగ్గర నలభై శాతం ఉండటం మరో విశేషం. సీట్లలో ఎంత పెద్ద ఎత్తున కోత పడ్డా కూడా రెండు ప్రధాన పార్టీలు తమ ఓటు బ్యాంకును నలభై శాతం దగ్గర నిలబెట్టుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న తరుణంలో కొన్ని చోట్ల ఎమ్మెల్యేలపై పెద్ద ఎత్తున వ్యతిరేకత పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం అటు వైసీపీ అయినా ఇటు టీడీపీ అయినా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దోచుకోవడమే అన్న చందంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు జగన్ పాలనలో ఉచితానికి అలవాటు పడ్డ చాలామంది ప్రస్తుత కూటమి సర్కార్పై అసంతృప్తితో ఉన్నారు. చంద్రబాబు ఒక్కొక్కటిగా ఆరు హామీల అమలుకు చర్యలు చేపడుతున్నా కూడా Jagan hard core vote bank కూటమి వైపు మళ్లటం అంత ఈజీగా జరిగే పని కాదనేది టీడీపీ నాయకుల అభిప్రాయంగా కూడా ఉంది. ముఖ్యంగా జగన్ ఐదేళ్ల పాలనకు సంబంధించి టీడీపీ సర్కార్ వ్యవహరిస్తున్న తీరుపై ఆ పార్టీ నాయకులు కేడర్లోనే తీవ్ర అసంతృప్తి ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం చేస్తున్నా ఇన్ని ప్రతికూలతలు ఉన్నా కూడా జగన్ ఎక్కడికి వెళితే అక్కడకు ఇప్పుడు కూడా జనం భారీ ఎత్తున వస్తుండటం అధికార కూటమి నాయకులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందనే చర్చ సాగుతోంది. అసలు జగన్ సభలకు ఇంత పెద్ద ఎత్తున జనం ఎందుకు హాజరవుతున్నారనేదే వాళ్ళకి అంతు చిక్కని ప్రశ్నగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటికిప్పుడు కూటమిని ఓడించాలనే కసి ప్రజల్లో లేకపోయినా కూడా గత ఏడాది కాలంగా చోటు చేసుకున్న పరిణామాలపై మాత్రం ప్రజలు, ముఖ్యంగా టీడీపీకి వెన్నంటి ఉండే సెక్షన్స్ మాత్రం సంతృప్తిగా లేవనేది నిజం. ఈ విషయాన్ని ఆ పార్టీ నాయకులు కూడా అంగీకరిస్తున్నారు. పైగా అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కేడర్ నాయకుల్లో ఫైటింగ్ స్పిరిట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నంత కసిగా ఉండదనే చెప్పొచ్చు. ఈ టర్ములో సొంత పార్టీ కేడర్ లీడర్ నుంచే చంద్రబాబు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. కాకపోతే ఈ విషయాలను ఆయన ఏమాత్రం పరిగణలోకి తీసుకుంటున్నట్లు లేవనే చెప్పొచ్చు. ఎందుకంటే కూటమికి భారీ మెజారిటీ ఉండటంతో క్షేత్రస్థాయి విషయాలను గ్రహించడానికి వాళ్ళు సిద్ధంగా లేరనే చర్చ పార్టీ నాయకుల్లో సాగుతోంది. ఇవన్నీ చూస్తుంటే నికరంగా చెరి నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్న పార్టీలు ఏ చిన్న పొరపాటు చేసినా కూడా దారుణ ఫలితాన్ని చవిచూడటం ఖాయం. అధికారం విషయంలో ఎవరికి ఎవరు గ్యారంటీ ఇవ్వరు. ఎక్కువ కాలం అధికారంలో ఉండాలని కోరుకునే వాళ్ళు ఆ దిశగా పరిపాలన సాగించాలి, ప్రజల మన్ననలు పొందాలి. లేకపోతే వాళ్లపై కోపం వచ్చినప్పుడు వీళ్లకు, వీళ్లపై కోపం వచ్చినప్పుడు వాళ్లకు అధికారాన్ని ప్రజలు అలా బదలాయిస్తుంటారు. తొలిసారి అధికారం చేపట్టినప్పుడు Jagan Mohan Reddy కూడా ఇలాగే తాను అధికారంలో ముప్పై ఏళ్ల పాటు కొనసాగేలా పాలన సాగిస్తానని చెప్పుకొచ్చారు. తర్వాత ఏమైందో ప్రతి ఒక్కరూ చూశారు. Please subscribe T G T V.